శ్రీరామాయ నమః. ఈశ్వరానుగ్రహం చేత మనమందరం కేపీ ఆస్ట్రాలజీ ఆన్లైన్ వీడియో కోర్సుల ద్వారా నేర్చుకుందామని కృతనిశ్చయులం అయ్యాం. అందులో భాగంగా మొట్టమొదటి పాఠంగా జ్యోతిష శాస్త్రం గురించి ఈరోజు తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రము, దాని యొక్క అభివృద్ధి క్రమము, జ్యోతిష శాస్త్రం వివిధ శాఖోపశాఖలుగా విస్తరించినటువంటి విధానము, అందులోని వివిధ భాగాలు మొదలైన వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇందులో బట్టి పట్టవలసినటువంటి విషయాలు ఏమీ ఉండవు. కేవలం మీరు ఈ వీడియో చూసి ఒక అవగాహనకు వస్తే సరిపోతుంది. మన మొట్టమొదటి పాఠం గనక చెప్పేటువంటి నాకు, వినేటువంటి మీకు ఈ జ్యోతిష శాస్త్రంలోని లోతులను స్పృశించగలిగే శక్తి, సూక్ష్మాతి సూక్ష్మ విషయాలను అర్థం చేసుకోగలిగే శక్తి మనకు కలగాలని ఆ ఈశ్వరుణ్ణి ప్రార్థన చేద్దాం. అభీప్సితార్థసిద్ధ్యర్థం పూజితో యస్సురైరపి సర్వవిఘ్నఛిదే తస్మై గణాధిపతయే నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణీం విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. మాతా రామో మత్పితా రామచంద్రః భ్రాతా రామో మత్సఖా రాఘవేశః సర్వస్వం మే రామచంద్రో దయాళుః నాణ్యం జానే నైవ జానే న జానే. నాకు తల్లి, తండ్రి, గురువు, దైవం అంతా శ్రీరామచంద్రుడే. ఆ శ్రీ సీతారామచంద్రమూర్తి యొక్క అనుగ్రహంతో మన యొక్క ఈ సంకల్పం పూర్తి చేయగలగ శక్తి మనకు లభించాలని, ఈ జ్యోతిష విద్యని అభ్యసించగలిగేటువంటి అర్హత మనకు లభించాలని ఆ శ్రీరామచంద్రమూర్తిని, గురువులను, దైవాన్ని, శ్రీ మహాగణాధిపతిని మనసారా ప్రార్థన చేస్తున్నాను. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఇక జ్యోతిష శాస్త్ర నిర్వచనం తెలుసుకుందాం. జ్యోతి అంటే వెలుగు, నక్షత్రం, కన్ను, సూర్యుడు అనేటువంటి అర్థాలు మనకి ఉన్నాయి. ఈ జ్యోతిషం ప్రకాశానికి చెందినటువంటి శాస్త్రం, వెలుగుకి చెందినటువంటి శాస్త్రం, వెలిగేటువంటి గోళాలకు చెందినటువంటి శాస్త్రం. ఈ ప్రకాశం ఎక్కడ ఉంటుందయ్యా అంటే ఆకాశంలో ఉంటుంది ప్రకాశం. ఆకాశంలో ప్రకాశించేటువంటి గోళాలు, గ్రహాలు, నక్షత్రాలు, వాటి యొక్క గమనాలు, ఆ గమనాల వలన కలిగేటువంటి ప్రభావాలు మొదలైన వాటన్నిటి గురించి తెలిపే శాస్త్రం ఈ జ్యోతిష శాస్త్రం. జ్యోతిషాం సూర్యాదిగ్రహాణం బోధకం శాస్త్రం జ్యోతిష్శాస్త్రం అనే నిర్వచనం ప్రకారం సూర్యాది గ్రహాలను గురించి బోధించేది జ్యోతిష్శాస్త్రం అవుతోంది. ఆ గ్రహాలను, గ్రహగతులను గురించి తెలిపేటువంటి సిద్ధాంత భాగమే కాకుండా ఆ గ్రహగతుల ప్రభావం చేత జీవకోటిలో కలిగేటువంటి మార్పులను, ఫలితాలను సూచించేది సమగ్రమైన జ్యోతిష శాస్త్రంగా నిర్వచించారు. మొట్టమొదట మానవుని ఆలోచన జ్యోతిషంతోనే ప్రారంభమైంది అనవచ్చు. ఒక విధంగా ఈ జ్యోతిషాంశాల పరిశీలన మానవుని బుద్ధి వికాసానికి తోడ్పడిందని భావించవచ్చు. ప్రాచీన కాలం నుండి ఆకాశంలో కనిపించే సూర్యచంద్రులు, గ్రహాలు, నక్షత్రాలు మొదలైన వాటిని కాంతివంతమైన గోళాలుగా గుర్తించడం, ఆ కాంతిని చూసి ఆనందించడం సర్వసామాన్యంగా జరిగిందని మనం ఊహించవచ్చు. అలాంటి కాంతిగల పదార్థాలను కూర్చిన కుతూహలంతో గమనించడం, ఆ పరిశీలనలో గ్రహగతుల వలన ప్రాణికోటిపై ప్రభావం ఏర్పడడం, వాతావరణంలో కాలానుగుణంగా ఋతువులు, ఆ ఋతువులకు అనుసారంగా ప్రకృతిలో మార్పులు క్రమబద్ధంగా జరుగుతుండడం మానవుడు గమనించాడు. మానవుని యొక్క జీవితంలో అలాగే ఈ ప్రకృతిలో గ్రహగతులను అనుసరించి అనేక మార్పులు జరుగుతూ ఉండడాన్ని పరిశీలించడంతో ఈ జ్యోతిష శాస్త్రం ప్రారంభమైంది అని మనం అనుకోవచ్చు. ఆకాశంలో సూర్యుడు ఒకే దిక్కున ఉదయిస్తుండడం, ఒక నిర్ణీతమైన మార్గం గుండా ప్రయాణించడం, మరొక దిక్కున అస్తమిస్తుండడం, అలాగే చంద్రోదయ అస్తమయాదులు కూడా ఒక క్రమబద్ధంలో జరగడం మొదలైన వాటిని కుతూహలంతో పరిశీలించడం చేత వాటిని ఆలోచన, ప్రయోగం, పరీక్ష అనే వాటి ద్వారా ఈ శాస్త్రాన్ని సూత్రబద్ధం కావించడం మొదలైంది. క్రమక్రమంగా దిక్కు, దేశము, కాలము అనేటువంటి పరిజ్ఞానము, నక్షత్ర ఆకృతులను గుర్తించడం, నక్షత్రాలు, గ్రహాలు వాని స్థితిగతులను గుర్తించడం, గ్రహగతుల ప్రభావాలను గుర్తించడం అనేవి క్రమంగా జ్యోతిషం అనే మాటకు పరిపూర్ణ అర్థాలుగా పరిగణింపబడుతూ వచ్చాయి. ఈ జ్యోతిష శాస్త్ర పరిజ్ఞానంతో జరగబోయే సంఘటనలను అంటే భవిష్యత్తును ముందుగా గుర్తించడం జ్యోతిషంగా వ్యవహరించబడుతూ వచ్చింది. యజుర్వేదంలో నక్షత్రదర్శ అనే పదం జ్యోతిష్యుడు అనే అర్థంలో వాడబడింది. ఛాందోగ్య ఉపనిషత్తులో నక్షత్ర విద్య అనే పదం జ్యోతిషం అనే అర్థంతో వాడబడింది. వేదాలు యజ్ఞాన్ని చేయమన్నాయి. ఆ యజ్ఞాన్ని చేసే కాలాన్ని నిరూపించేది జ్యోతిష శాస్త్రమే. కనుక జ్యోతిషం వేదాంగాలలో ఒకటి అయ్యింది. భారతీయుల నిత్య జీవనంలో ఒక భాగమైపోయింది. గృహస్థకు నిత్య నైమిత్తిక కామ్యకర్మలను ఆచరించుటకు తగిన కాలాన్ని సూచించేదిగా, మానవునికి నిత్య జీవనంలో ఎదురయ్యే ఒడిదుడుకులను ముందే సూచించి దానికి తగిన శక్తిని పొందుటకు జపహోమదానాది పరిహారాలను సూచించేదిగా ఈ జ్యోతిష శాస్త్రం సమున్నతంగా ఎదిగినది. శాసనాత్ శాస్త్రముచ్యతే. వ్యక్తి యొక్క జీవన ప్రవర్తనను శాస్త్రం శాసిస్తుంది, చేయవలసిన విధిని నిర్దేశిస్తుంది, సత్కర్మను ప్రోత్సహిస్తుంది. ఈ విషయాన్నే మన ప్రాచీనులు హేతువు అని పిలిచారు. అయితే ఈ హేతువులు అందరికీ అర్థం కావు. హేతువు ఉండడం వేరు, దానిని గుర్తించగల జ్ఞానం ఉండడం వేరు. సమాజంలోని మార్పుల వలన ఈ హేతువులు కూడా మారుతూ ఉంటాయి. సాంఘిక పరిస్థితులు ప్రతి వ్యక్తిపైన, ప్రతి మనస్సుపైన, ప్రతి శాస్త్రంపైన, వానిలోని వివిధ అంశాలపైన ప్రభావాన్ని చూపిస్తుంటాయి. సజీవమైన ఏ విషయానికైనా మార్పు సహజం. అందువలన హేతువులను జాగ్రత్తగా పరిశీలిస్తూ శాస్త్రాంశాలను, సాంఘిక పరిస్థితులను అవగాహన చేసుకుంటూ ముందుకు సాగాలి. నిత్య పరిణామశీలమై కాంతిరూపమై జగజ్జైగీయమానంగా వెలుగొందుతున్న జ్యోతిష్య శాస్త్రం సకల శాస్త్రాలలో కూడా సహేతుకమైనదిగా మనకు కనిపిస్తుంది. అందుకే లగధుడనే ఋషి తన ఋగ్జ్యోతిషం అనే గ్రంథంలో ఈ విధంగా కీర్తించాడు. యథాశిఖా మయూరాణం నాగానాం మణయో యథా తద్వద్వేదాంగశాస్త్రాణం జ్యోతిషం మూర్ధని స్థితం. నెమళ్లకు పింఛము వలె, పాములకు తలపై నుండు మణివలే వేదాంగ శాస్త్రాలన్నింటిలోనూ జ్యోతిషం శ్రేష్టమైనది.
అప్రత్యక్షాణి శాస్త్రాణి వివాదస్తేషు కేవలం ప్రత్యక్షం జ్యోతిషం శాస్త్రం చంద్రార్కౌ తత్ర సాక్షిణౌ. కేవలం వివాద విషయకమైన మిగిలిన శాస్త్రాలు అప్రత్యక్షాలు. సూర్యచంద్రులే సాక్షిగా కలిగిన జ్యోతిష శాస్త్రం ప్రత్యక్షమైన ఫలితాలను నిరూపిస్తుంది అని ఈ జ్యోతిషాన్ని కీర్తించారు. వేదమనే పురుషుడికి ఛందస్సు పాదాలు, కల్పం చేతులు, నిరుక్తం చెవులు, శిక్ష నాసిక, వ్యాకరణం ముఖం అయితే జ్యోతిషాం అయనం చక్షుః, జ్యోతిష శాస్త్రం అన్నిటికంటే ప్రధానమైన నయనస్థానంగా వెలుగొందుతున్నది అని ఋషుల చేత ఈ శాస్త్రం కీర్తించబడింది. ఇంతటి విస్తృతి కలిగిన జ్యోతిష శాస్త్రం మొదట స్థూలంగా రెండు భాగాలుగా విభజించబడింది. గ్రహగతులను తెలిపేది సిద్ధాంత భాగం అన్నారు. ప్రాణుల మీద ఆ గ్రహాల గతుల చేత కలిగే ప్రభావాలని తెలిపేది ఫలిత భాగం లేదా హోరాభాగం అని పిలిచేవారు. అయితే కాలక్రమంలో ఈ జ్యోతిష విభాగంలో అనేక అంశాలు వచ్చి చేరుతూ ఉండటం వలన, శాస్త్ర విస్తృతి వలన ఈ జ్యోతిషాన్ని నారద సంహితలో స్కందత్రయాత్మకంగా పేర్కొనడం జరిగింది. సిద్ధాంత సంహిత హోరారూప స్కందత్రయాత్మకం వేదస్య నిర్మలం చక్షుః జ్యోతిష్శాస్త్రమకల్మషం అని వేదానికి చక్షుస్థానీయమైన అకల్మషమైన సిద్ధాంత, సంహిత, హోర అనే మూడు స్కందాలు కలిగినదిగా ఈ జ్యోతిష శాస్త్రాన్ని నారదుడు కీర్తించాడు. కాలక్రమంలో ఈ స్కందత్రయాలకు ప్రశ్న మరియు శకునం అనేవి కలిసి పంచస్కందాలుగా ప్రసిద్ధి చెందాయి. మానవుడు బుద్ధిజీవి. మిగతా ప్రాణికోటి కంటే భిన్నంగా ఉన్నతంగా జీవించే అవకాశం ఈ బుద్ధి వలననే మానవుడు పొందాడు. ఆదిమకాలం నుండి మానవుడు నిరంతరం అన్వేషణలోనే గడిపాడు. అనేక విషయాలు పరిశీలించి పరిశోధించి తెలుసుకున్నాడు. ఈ పరిశోధనే అతన్ని విశిష్టమైన వానిగా నిలబెట్టింది.
సాధారణ దృష్టికి లేదా సాధారణ బుద్ధికి తెలియనటువంటి విషయాలు మన చుట్టూ అనేకం ఉన్నాయి. ఆ విషయాలను నిరంతరం సాధన చేయడం ద్వారా, అనుభవం వలన మాత్రమే మానవుడు తెలుసుకోగలుగుతున్నాడు. అటువంటి నిరంతరమైన సాధన గురు శిష్య పరంపరగా మనకు ఈ ఖగోళాల మీద, ఆ ఖగోళ గణితం మీద, వాటి యొక్క ప్రభావాల మీద జరిగింది. ఇటువంటి పరిశీలన చేత ఋషులు తమ సాధనల వలన కొన్ని సిద్ధాంతాలను ప్రతిపాదించారు. ప్రత్యక్షము, అనుమానము, ఉపమానము, శబ్దము అనే ప్రమాణాల ద్వారా తమ సిద్ధాంతాలని స్థిరపరుచుకున్నారు. ఈ విధంగా స్థిరీకరించబడిన ఒక సిద్ధాంతమును లేక అనేక సిద్ధాంతాల సమాహారాన్నే మనం శాస్త్రము అంటారు. ఆ విధంగా జ్యోతిష శాస్త్రం కూడా అనేక పరిశోధనల అనంతరం ఒక సమగ్రమైన శాస్త్రంగా రూపొందింది. ఇటువంటి శాస్త్రాన్ని అభ్యసించేవారు కాలాన్ని ఉపాసించే జ్యోతిషులుగా, దైవజ్ఞులుగా కీర్తించబడ్డారు. సమాజంలో గౌరవాన్ని పొందారు. కాలః పచతి భూతాని కాలః సంహరతి ప్రజాః కాలః సుప్తేషు జాగర్తి కాలో హి దురతిక్రమః అని కాలం సృష్టి స్థితి లయాత్మకమైంది, కాలం అతిక్రమించలేంది అని పెద్దల యొక్క వాక్కు. కానీ జ్యోతిషాన్ని అధ్యయనం చేయడం ద్వారా ఈ కాలం యొక్క స్వభావాన్ని, కాలానుగుణంగా ప్రకృతిలో జరిగే మార్పులను గమనించి దానికి తగిన జాగ్రత్తలను పాటించడం ద్వారా, కాలానుగుణమైన కార్యాలను చేయడం ద్వారా మానవులు శుభాలను పొందుతున్నారు. ఈ చిత్రంలో మనం గమనించినట్టయితే పంచస్కందాత్మకమైన జ్యోతిషం మరిన్ని శాఖోపశాఖలుగా విస్తరించడాన్ని మనం గుర్తించవచ్చు. జ్యోతిషంలో సిద్ధాంత భాగం అనే మొదటి శాఖను గమనించినట్టయితే గణితము, కరణము, యంత్రము, పంచాంగము, తంత్రము అనే విషయాలు ఇందులో విపులంగా చర్చించబడ్డాయి. గ్రహగతులను, వాటి మధ్య దూరాలను, లెక్కించడం కోసం ఈ సిద్ధాంత భాగాన్ని అధ్యయనం చేయాలి. ఇక ఆ గ్రహగతుల ప్రభావం మానవుడి మీద, జీవజాలం మీద ఏ విధంగా ఉంటుందో తెలుసుకోవడానికి హోరా భాగాన్ని అధ్యయనం చేయాలి. ఈ హోరలోనే తాజకము, నాడీ పద్ధతి అని, అలాగే పరాశర పద్ధతి, సత్యాచార్య పద్ధతి, జైమిని, పాశ్చాత్య పద్ధతి, యవనుల యొక్క పద్ధతి అని అనేక పద్ధతులు ఉన్నాయి. వీటినన్నిటినీ మిళితం చేసి, వీటినన్నిటినీ మధించి, సారాన్ని గ్రహించి, మరికొన్ని నూతన పరిశోధనా అంశాలను చేర్చి మనకు కేపీ ఆస్ట్రాలజీ అనే పద్ధతిని కృష్ణమూర్తి గారు ప్రవేశపెట్టారు. అలాగే సంహితా భాగాన్ని మనం చూసినట్లయితే సంహితలో సాముద్రిక శాస్త్రం, తిలక సాముద్రికం, అంగ సాముద్రికం, ముఖ సాముద్రికం, పశు హస్త సాముద్రికాలు ఇందులో ఉన్నాయి. అలాగే ముహూర్త భాగం, అలాగే వాస్తు భాగం, ఆలయ వాస్తు, శిల్పవాస్తు, గృహవాస్తు, యంత్రవాస్తు, ఇలాగా వాస్తులో కూడా మరిన్ని శాఖలు ఉన్నాయి. తరువాత గోచారం, గోచారంలో వ్యక్తి గోచారం, దేశ గోచారం ఇవి కూడా ఉన్నాయి. అలాగే శాంతి కర్మలు ఏ విధంగా పరిహారాలు చేయాలి అనేటువంటి విషయం ఈ సంహితా భాగంలోనే ఉంటుంది. అలాగే రత్నశాస్త్రం సంహితా భాగంలోనే ఉంటుంది. వృష్టి అంటే వర్షపాతం, సద్యోవృష్టి, ప్రవర్షణ వృష్టి అంటారు. వాటి గురించి కూడా ఈ సంహితా గ్రంథాల్లో ఉంటుంది. స్వప్నశాస్త్రం, పాశ్చాత్య స్వప్నశాస్త్రం వేరు, ప్రాచ్య అంటే మన భారతీయ స్వప్నశాస్త్రం వేరు. అలాగే భూగర్భ వాస్తు కూడా ఉంటుంది. జలవాస్తు, ధనవాస్తు, లోహవాస్తు అని ఇందులో కొన్ని రకాలు. ఈ సంహితా భాగంలో మనం గోచారం అనే విషయం మాత్రం కేపీ ఆస్ట్రాలజీలో నేర్చుకుంటాం. గోచార ప్రభావం మనిషిని ఎలా ప్రభావితం చేస్తుంది అనేది తెలుసుకుంటాం. ఇక ప్రశ్నశాస్త్రం, ప్రశ్నలో కూడా అనేక రకాల ప్రశ్నలు ఉన్నాయి. స్వర ప్రశ్న, కాలాన్ని వచ్చినటువంటి వ్యక్తి యొక్క వచ్చిన కాలాన్ని అనుసరించి వారికి చెప్పేటువంటి కాల ప్రశ్న, వాక్యాన్ని అనుసరించి వారు కొన్ని పదాలు వాడతారు. నాకు ఎలా ఉందో చెప్పండి అన్నారనుకోండి, వారు అడిగినటువంటి వారు వాడిన పదాలను అనుసరించి దైవజ్ఞుడు వాక్య ప్రశ్నని చెప్తాడు. అలాగే తాంబూల ప్రశ్నని, గవ్వల ప్రశ్నని, ఇలాగా కొన్ని ఉన్నాయి. అలాగే మనది కేపీ ప్రశ్న పద్ధతి ఒక ప్రత్యేకమైంది. ఆ కేపీ ప్రశ్న పద్ధతిని కూడా మనం నేర్చుకుంటాం.
తర్వాత శకునం. ఈ జ్యోతిషంలో శకునం అనేది ఐదవ అంగం. పక్షి, పశువులు, మనుష్యులు, ప్రకృతి వీటి నుంచి కొన్ని ప్రకంపనలు ఎదురవుతూ ఉంటాయి. ఎవరైనా ఒక జ్యోతిష విషయాన్ని తెలుసుకోవడానికి వచ్చినప్పుడు లేదా మనం తెలుసుకోవాలి అని దేని గురించి అయినా ఆలోచిస్తున్నప్పుడు మనకి ప్రకృతి నుంచి వచ్చేటువంటి సంకేతాల ఆధారంగా మనం కొంత జరగబోయేదాన్ని ఊహించవచ్చు. దాన్నే శకునంగా పరిగణిస్తాం. ఈ విధంగా జ్యోతిషం సిద్ధాంతము, హోర, సంహిత, ప్రశ్న, శకునము అనేటువంటి 5 ప్రధానమైన స్కందాలతో పంచస్కందాత్మకం సర్వశాస్త్ర సమ్మిళితమైన జ్యోతిష శాస్త్రంగా మనకి ఆవిర్భవించింది. ఇందులో నేటి కాలంలో అనేక పరిశోధనలు జరుగుతున్నాయి. మెడికల్ ఆస్ట్రాలజీ అనేది ఒక ప్రత్యేక విభాగంగా మారిపోయింది. అలాగే ఫైనాన్షియల్ ఆస్ట్రాలజీ, షేర్ మార్కెట్లో ఏ షేర్ మీద ఏ విధంగా ఇన్వెస్ట్ చేయాలి, ఇట్లాంటివి కూడా వచ్చాయి. మెడికల్ ఆస్ట్రాలజీలో ఏ రోగం ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది అని ముందరగానే తెలుసుకునేగలిగిన శక్తి మనకి ఈ జ్యోతిషాన్ని పూర్తిగా అధ్యయనం చేయడం ద్వారా పరిశోధనాత్మక దృష్టితో, కేవలం అక్కడ అలా చెప్పారు కాబట్టి ఇలా చేస్తున్నాను అనే ఉద్దేశంతో కాకుండా పరిశోధనాత్మక దృష్టితో అధ్యయనం చేసినట్లయితే మాత్రమే మనకి దాంట్లో సమగ్రత అనేది మనం సాధించగలం. మూలం సూత్రాల్ని మనం తెలుసుకోవాలి. ఆ సూత్రాల్ని మనం కూడా పరిశీలించాలి. ఎవరో చెప్పారు కదా అని కాకుండా అవి ఎంతవరకు మనకి జీవితంలో ఉపకరిస్తున్నాయి, మనకి సిద్ధిస్తోంది, ఆ సూత్రం మనకి సిద్ధిస్తుందా లేదా అది కూడా గమనించాలి. గ్రంథాలలో చెప్పబడినటువంటి సూత్రాలని మనకి తెలిసిన జాతకాల మీద వినియోగించి ఆ సూత్రాల ప్రకారంగా ఆ జాతకాలు ఫలితాలు అందులో చెప్పిన విధంగానే ఉన్నాయా, వేరే ఫలితాన్ని ఇచ్చాయా, ఒకవేళ వేరే ఫలితాన్ని ఇస్తే ఎందుకు ఆ విధంగా వేరే ఫలితాన్ని ఇచ్చాయి, దానికి కారణం ఏమై ఉంటుందని దానికి కారణమైనటువంటి విషయాలను కూడా గ్రహించాలి. ఆ విధంగా పరిశీలనాత్మక దృక్పథంతో మనం గనక పరిశోధన చేయగలిగినాడు, నిరంతర పరిశ్రమ చేయగలిగినాడు జ్యోతిష శాస్త్రంలో లోతులను స్పృశించే శక్తి మనకు కలుగుతుంది. ఇంతటి లోతైన జ్యోతిష శాస్త్రాన్ని అత్యంత సులువైన విధంగా, సూక్ష్మాతి సూక్ష్మ పరిశీలన చేయగలిగే విధంగా మనకి అందించిన కృష్ణమూర్తి గారికి మనసులోనే నమస్కరిద్దాం. వారి అనుగ్రహం చేత మనం ఈ కేపీ ఆస్ట్రాలజీ చక్కగా అధ్యయనం చేయగలిగే శక్తి కలగాలని గురువులను మనస్ఫూర్తిగా ప్రార్థన చేద్దాం.
మీరు ఈ వీడియో ద్వారా బట్టి పట్టవలసిన విషయం ఏమీ లేదు. ఇందులో కేవలం ఒక అవగాహనకు వస్తే సరిపోతుంది. జ్యోతిషం ఎంత విస్తృతమైందో అందులో మనం హోరా భాగంలోనూ అలాగే గోచారాన్ని, ప్రశ్నని నేర్చుకుంటున్నాం అనే విషయాన్ని అవగాహనకు వస్తే సరిపోతుంది. అల్పారంభో కార్యసాధక అన్నారు కాబట్టి మనం ఈ స్వల్ప విషయంతో ముగిద్దాం. మరిన్ని చక్కని విషయాలు తర్వాతి వీడియోల ద్వారా నేర్చుకుందాం. జై శ్రీరామ్.